Raama Rajyam TV ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ శ్రవంతి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ నేను మీకు ఒక అద్భుతమైన ఆలయాన్ని, అక్కడ జరిగే వేడుకలను నేను మీకు ఈ వీడియో ద్వారా పరిచయం చేయబోతున్నానండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నది attapurలోని iskcon మందిరంలో. ఇక్కడ శ్రీకృష్ణుడి జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ శ్రీకృష్ణుడికి, అంతేకాకుండా రాధా శ్రీకృష్ణుడికి ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. రాత్రి వేళలో కూడా అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా మంది ప్రముఖులు ఇక్కడికి వచ్చి నైవేద్యాలను సమర్పిస్తూ ఉంటారు. ఆ ప్రముఖ బహుమతులను కూడా అందజేస్తూ ఉంటారు దేవుడికి. సో అక్కడ జరిగే వేడుకలను, అంతేకాకుండా అక్కడ జరిగేటువంటి ఈ ఉత్సవాలను, వీటన్నిటిని ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించబోతున్నాను. సో నాతో పాటు రండి. సో చూస్తున్నారు కదండి, వెనకాల మన రాధాకృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు. రకరకాల పూలతోని చక్కగా అలంకరించారండి. ఇక్కడ నుంచి కదలాలంటే మనసు ఒప్పట్లేదు. వచ్చిన భక్తులు కూడా ఆ కృష్ణనామ స్మరణతో మైమర్చిపోయి కంప్లీట్ అసలు భక్తితో మునిగి తేలుతున్నారు. కృష్ణుడు, కృష్ణుడి పక్కనే రాధ, ఇంకా పక్కన పూరి జగన్నాథ స్వామి. అసలు ఎంత అందంగా చక్కగా అలంకరించారండి కృష్ణ భగవానుడిని. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ వాళ్ళ భక్తితో మునిగి తేలుతున్నారు. సో మా raama raajyam TV తరపున మీరు కూడా ఒకసారి ఆ మహా శ్రీకృష్ణుణ్ణి దర్శించుకోండి. శ్రీకృష్ణుడి జన్మాష్టమిని పురస్కరించుకొని ఈ iskcon టెంపుల్కి కొన్ని వేల మంది భక్తులు వస్తున్నారండి. ఆ కృష్ణుడిని చూస్తూ వాళ్ళ భక్తితో మునిగి తేలుతున్నారు. అంతేకాకుండా ప్రతి చిన్న చిన్న పిల్లల్ని కూడా శ్రీకృష్ణుడి రూపంలో అలంకరించి, అబ్బాయిలైతే శ్రీకృష్ణుడి రూపంలో, అమ్మాయిలైతే గోపిక రూపంలో వాళ్ళ పిల్లల్ని అలంకరించి వాళ్ళలో చూసుకుంటున్నారనమాట. అంటే ప్రతి చిన్న చిన్న పిల్లలు కూడా ఆ మాల ఒకటి వాళ్ళ చేతిలో పట్టుకొని హరే రామ అనే జపం చేస్తూ కూడా మనకు కనిపిస్తున్నారు. మీరు విజువల్స్లో చూసుకుంటే మీకు కనిపిస్తుంది. సో చాలా మంది చూసుకున్నట్టయితే చాలా మంది భక్తులు అండి, కొన్ని వేల మంది భక్తులు కంటిన్యూస్గా, అంటే పొద్దున 6 గంటల నుంచి వాళ్ళు వస్తూనే ఉన్నారు, దేవుణ్ణి దర్శించుకుంటూనే ఉన్నారు, తిరిగి వెళ్ళిపోతూనే ఉన్నారు. సో ఈ విధంగా జరుగుతోందండి. అంటే ఎటువంటి అంతరాయం లేకుండా, ఎటువంటి లోటుపాట్లు లేకుండా iskcon temple వారు వాళ్ళకన్ని వసతులు సమకూర్చడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో అయితే ఇప్పటి వరకు ఇక్కడి వరకు వచ్చిన భక్తులని వాళ్ళ మనసులో ఈ జన్మాష్టమిని పురస్కరించుకొని వాళ్ళు ఇక్కడ ఈ జరిగే ఉత్సవాల గురించి, ఇక్కడ జరిగే వేడుకల గురించి వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
లిఖిత.
నేను హాయ్ అంటే మీరు హాయ్ అంటారా? జై శ్రీకృష్ణ అనాలి.
ఓకే. రాధే రాధే.
ఓకే, రాధే రాధే. ఓకే సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను కృష్ణుడి గురించి, మీరు చెప్పండి. కృష్ణుడు అనగానే మీకు ఏం గుర్తొస్తుంది?
ఆయన అపియరెన్స్ గుర్తొస్తది. ఆయన ధర్మాన్ని ఎలా కాపాడాడో అవన్నీ మహాభారతం గుర్తొస్తుంది ఫస్ట్.
ఓకే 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 సరే, ఇంకా శ్రీకృష్ణుడిని కన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి?
Devaki Vasudeva.
Very good, very good. So చాలా చక్కగా చెప్పారండి. అంటే చాలా మందికి ఇప్పుడు ఈ కాలంలో ఏ విధంగా ఉందంటే, యూత్ అంటే దేవుణ్ణి మర్చిపోతున్నారు, కృష్ణ పరమాత్మని మర్చిపోతున్నారు, భగవద్గీతను మర్చిపోతున్నారు అని చాలా మంది అంటూ ఉంటారు. సో మీరు ఎవ్వరు ఏం మర్చిపోవట్లేదు అనమాట, అన్నీ గుర్తుండిపోతున్నాయి.
అంతే కదా!
Okay, thank you. You are looking beautiful like Radha.
Thank you. आप ही ऐसे लग रहे हो।
Okay, ठीक है. How do you feel about this temple, ISKCON temple and celebrations?
मैं यहाँ पे आई हूँ, I feel totally so spiritual. जो कनेक्शन मेरे को लग रहा है ना, I feel so peaceful, like so calm.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ జరిగే వేడుకలు, ఉత్సవాలు అన్నీ చూసి?
చాలా బాగుంది మేడం, చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మొత్తం పీస్ఫుల్గా మేము స్పెండ్ చేద్దామని వచ్చాము.
ఓకే, ఫస్ట్ టైమా ఇక్కడ విజిట్ చేయడం?
చాలా డెకరేషన్ ఫస్ట్ టైం ఇక్కడ నేను హైదరాబాదే ఫస్ట్ టైం నాకు.
ఓకే
హాస్టల్లో ఉంటున్నాను, కాలేజ్ స్టూడెంట్ని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. కాలేజ్కి హాలిడే పెట్టుకొని వచ్చాను నేను.
ఓకే ఓకే.
చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది.
శ్రీకృష్ణుడు అనగానే మీకు ఏం గుర్తొస్తుంది ఫస్ట్? అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తా ఉంటారు కదా, తన మేనమామనే చంపాడని ఒకరు అంటా ఉంటారు, అంటే రకరకాలుగా గుర్తొస్తూ ఉంటారు. సో మీకు అంటే ఫస్ట్ కృష్ణ అని తలుచుకోగానే ఏ రూపం ఎక్కువగా కనిపిస్తుంది, ఎటువంటి సందర్భం ఎక్కువగా గుర్తొస్తుంది?
నాకు ఎక్కువ మహాభారతం గుర్తొస్తుంది. లాస్ట్ యుద్ధం జరిగే టైంలో చెప్తారు కదా, అది ఎక్కువ గుర్తొస్తుంది. తర్వాత ద్రౌపదితో కాన్వర్జేషన్స్ ఉంటాయి కదా, లైక్ ఇన్స్పిరేషనల్గా ఉంటాయి, లైక్ ఎవ్రీ అమ్మాయి రిలేట్ చేసుకుంటుంది. అవన్నీ నాకు చాలా ఇష్టం.
ఓకే ఓకే. ఇంకా అంటే శ్రీకృష్ణుడు బాల్య రూపంలో ఉన్నటువంటివి ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయా?
భార్యలు అష్టలక్ష్ములు ఉంటారు కదా, వాళ్ళందరూ లైక్ స్టోరీస్ చాలా లైక్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. అంటే ఒక దాని తర్వాత ఒకటి నెక్స్ట్ టైం జరుగుతుంది, నెక్స్ట్ టైం జరుగుతుంది అని ఆ ఎపిసోడ్ మొత్తం మనం కంటిన్యూ చేస్తాం అనమాట. చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
ఓకే సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఒక 2-3 ప్రశ్నలు సమాధానం చెప్పండి. శ్రీకృష్ణుడిని కన్న వాళ్ళు తల్లిదండ్రులు ఎవరు, పెంచిన తల్లిదండ్రుల పేర్లు?
కన్నవాళ్ళు దేవకి నందనులు, పెంచిన వారు యశోద.
తండ్రి?
యశోద తండ్రి పేరు నందనుడు.
ఓకే, పెంచిన వాళ్ళు అది కన్న వాళ్ళు?
కన్నవాళ్ళు దేవకి, వసుదేవుడు.
Very good. Okay, అంటే 16,000 మంది భార్యల్ని పెళ్లి చేసుకున్నాడు అంటాడు కదా శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు 16,000 మంది భార్యలు ఉన్నారంటారు కదా, సో 16,000 మంది భార్యల్ని ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది తెలుసా మీకు?
తెలుసు. నరకాసుని వధించిన తర్వాత వాళ్ళని విడదీస్తారు కదా చెరసాల నుంచి.
ఓకే
సో ఇంకా సొసైటీ యాక్సెప్ట్ చేయదు కాబట్టి ఇంకా దైవం కర్తవ్యం, మనుషులు ఎవరు అలా చేయలేదు నిజంగానే. ఆయన దాన్ని కర్తవ్యం అనుకున్నాడు, దాన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు. పెళ్ళంటే అఫీషియల్గా ఏం జరగలేదు, వాళ్ళకు ఒక అభయం ఇచ్చాను నేనున్నాను అని చెప్పి. సమాజం భార్యల కింద తీసుకుంది. అలా అనుకుంటే మనం అందరం కూడా భార్యలమే అవుతాం.
ఓకే ఓకే ఓకే, చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి నోట చూసుకున్నా కూడా యువత మొత్తం అన్ని మర్చిపోతున్నారు, సనాతన ధర్మాన్ని మర్చిపోతున్నారని చాలా మంది అంటూ ఉన్నారు. సో మీ మాటల్ని బట్టి తెలుస్తుంది ఎవ్వరు ఏది మర్చిపోలేదు, అందరికీ అన్ని గుర్తుండే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మహాభారతం చూడాలి, భగవద్గీత చదవాలి అని చాలా ఎక్సైట్మెంట్ తో ఉన్నారని మీలాంటి వాళ్ళని చూస్తే మాకు అర్థమవుతుంది. జై శ్రీకృష్ణ.
जय श्री राधे कृष्णा, जय श्री राधे कृष्णा। राधे जन्माष्टमी सभी देशवासियों को मुबारक। बहुत ही पवित्र स्थान है, बहुत ही अच्छा स्थान है और बहुत सुंदरता से इसको सजाया गया है। तो मैं इस महोत्सव पर मैं सभी प्राणियों को एक संदेश देना चाहूँगा और एक पोइट्री है जो कहा गया है वो देना चाहूँगा कि राधिका के लट बीच मुंदरी उलझ गई। मुंदरी मतलब अंगूठी होता है कि राधिका के लट बीच मुंदरी उलझ गई, ढूंढत फिरत श्याम अपनी मुंदरिया, आ ललिता ने पाई लई। ललिता श्री राधे जी की दोस्त का नाम है। ललिता ने पाई लई, मुंदरी सहेज लई, श्याम जी को दे दई हीरे की मुंदरिया। अब बोली इठलाई श्याम कछु तो निकालो भेंट, श्याम बोले चुम लो मेरी ये अंगुरिया। चुमत हंसत जात राधिका ललिता कहत जात, राम करे गुम हो जाई तेरी ये बसुरिया। धन्यवाद। जय श्री राधे कृष्णा।
సో ఇక్కడ మరి చూసుకున్నట్టయితే చాలా మంది హరిదాసులు ఆ సంగీత వాయిద్యాలను పట్టుకొని హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ అంటూ కృష్ణుని నామస్మరణ చేస్తున్నారండి. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా వాళ్ళతో పాటు భజన చేయటం మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఇక్కడికి చాలా మంది ప్రముఖులు వస్తున్నారు. దేవుడికి వాళ్ళకు దేవుడికి పట్టు వస్త్రాలే కానివ్వండి, నైవేద్యాలే కానివ్వండి సమర్పించడం కూడా జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా చిన్న చిన్న వయసు పిల్లలు, చిన్న వయసు పిల్లలు కూడా ఇక్కడ కృష్ణుడి నామస్మరణ చేయడం జరుగుతోంది, భజన చేయడం జరుగుతోంది.
సో ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆలయ ప్రధాన అర్చకులు రాధాకాంత దాస్ గారు. తనని అడిగి తెలుసుకుందాం మరిన్ని విశేషాలు. జై శ్రీకృష్ణ.
హరే కృష్ణ.
స్వామీజీ చెప్పండి, అంటే ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు జరిగాయి, ఇంకా సాయంత్రం వరకు ఎటువంటి పూజలు జరగబోతున్నాయి?
ఇక్కడ మెయిన్ ఏర్పాటు అందరికీ భవ్యమైన బ్రహ్మాండమైన శ్రీకృష్ణుని దర్శనం కల్పించాలని, అందరినీ కృష్ణుని చెంతకు తీసుకురావాలని ఏర్పాట్లు చేయబడ్డాయి. సో ఈరోజు ఒక 70-80 వేల మంది వచ్చే అవకాశం ఉంది దినమంతా. సో దానికి తగిన ఏర్పాట్లు చేశారు. సో అందరూ సవ్యంగా చాలా మంచిగా దర్శనం చేసుకునేటట్లు. సో అందరికీ ఇక్కడ జపా జోన్ పెట్టామన్నమాట. అందరూ వచ్చి భగవంతుని దర్శనం చేసుకొని భగవన్ నామ స్మరణ కూడా చేయొచ్చు అని. అలాగే పిల్లల కోసం అనేసి కిడ్స్ జోన్ అని పెట్టాము. అక్కడ పిల్లలకి డిఫరెంట్ యాక్టివిటీస్ ఏర్పాటు చేశాము పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి. అలాగే డిఫరెంట్ స్టాల్స్ పెట్టాము, ఎవరైనా భగవంతునికి సేవ చేయడానికి ఏమైనా వస్తువులు కొనుక్కోవాలి అని అంటే కొనుక్కోవడానికి. అలాగే బయటకు వెళ్తేనే అందరికీ కూడా ప్రసాదం ఏర్పాట్లు చేశాము. సో అన్ని రకాలైనటువంటి వారిని కూడా చాలా కృష్ణమయం చేయడానికి ఉదయం నుండి సాయంకాలం వరకు ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. చివరిన రాత్రికి 10:30 గంటలకి ఇక్కడ భగవంతునికి భవ్యమైన అభిషేకం ఉంటుంది. సో ఆ అభిషేకము 11:30 వరకు జరుగుతుంది. దాని తర్వాత భగవంతునికి మళ్ళీ అలంకరణ చేసి రాత్రికి 12 గంటలకి ఆరతి ఉంటుంది అనమాట, మహా ఆరతి ఉంటుంది. సో మహా ఆరతి తర్వాత అందరికీ ప్రసాదం కూడా ఉంటుంది. సో అలా ఈరోజు మెయిన్ ఏంటి అంటే భగవంతుని దర్శనం ఈరోజు. అది దానికోసమే ఇన్ని ఏర్పాట్లు చేశామన్నమాట. సో మీకు నచ్చా ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ?
చాలా చాలా అద్భుతంగా అనిపిస్తున్నాయి గురువు గారు.
హరే కృష్ణ.